Welcome to V V B nine news channel. Tallapaka Annamayya జిల్లా తాళ్లపాక చెరువులో పూడిక తీస్తుండగా ముళ్ల పొదల్లో నుంచి బయటపడిన పురాతన శివలింగం. చెరువులోని శివలింగం వద్దకు చేరుకున్న గ్రామంలోని మహిళలు, అర్చకులు శివలింగానికి అభిషేకం చేసి ప్రత్యేక పూజలు చేసిన గ్రామస్తులు. ఈ లింగానికి దాదాపు వందల సంవత్సరాల చరిత్ర. అయితే ఎవరూ పట్టించుకోకపోవడంతో ధూపదీప నైవేద్యాలకు దూరం. గత వారం క్రితం తాళ్లపాక గ్రామ ప్రజలు బీజేపీ నాయకులతో కలిసి పూడికతీతపై టీడీపీ ఈవోకు వినతి పత్రం. అందులో భాగంగా చెరువులో కంప చెట్లను తీస్తుండగా కంప చెట్టు మధ్యలో బయటపడిన శివలింగం. ఈ లింగం వద్ద టీటీడీ అధికారులు ఈ లింగం యొక్క విశిష్టతను గుర్తించి ఆలయాన్ని నిర్మించాలని కోరుతున్న గ్రామస్తులు.
కృష్ణపక్షే శుభతిథౌ వాసరస్తు నః హిందువాసక్తానాం ప్రయోగ విశిష్టే క్షీరాభిషేకాంచి కరిషే ఉమాశంకరాభ్యానం క్షీరాభిషేకాంచి కరిషే. తీసుకోండి తలా కొద్ది తలా కొద్ది అందరూ కలపోయింది. మా తలా కొద్ది పోస్తే శివుని నెత్తిన నీళ్లు పోస్తే మన నెత్తిన పాలు పోస్తారు. మనం పాలు పోస్తే ఆయన మన నెత్తిన ఇంకా అమృతం పోస్తాడు ఆయన. అలాంటి వాడు. ఓం హర ఓం శ్రీ ఆప్యాయ సమేత పోయండి. ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పోయండి. హర హర మహాదేవ శంభో. ఓం శ్రీ ఆప్యాయ సమేత విశ్వత హోమా విష్ణుమయం భవావాసంతక్షీరేణ సమర్పయామి. హర హర ఓం శ్రీయాపోహిష్టమయం తనాగోక్షేదదాతనః మహేరణాయ శక్తసయా వశం వదామైరసః తస్య భజాయతే అనః ఉషాతిరి ఉమాధం తస్మార్. ఓం భవలింగాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వలింగాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం శూలాయ నమః, ఓం
స్వామి తిరుగు, బాగా తిరుగు స్వామి, ఇటు తిరుగు, మా తిట్టు నువ్వు నువ్వు అట్ట పోతే అట్ట.
సంహారం ఏకబిల్వం శివార్పణం దిశాకైర్వ బిల్వపత్రే క్షత్రైకోవలేశవైః తవ పూజం కరిష్యే. ఆహా వద్దు, నీళ్ళు పోసిన మళ్ళీ పోసిన. హిరణ్యవాత్రమదో పూర్ణం దదాతి మదవ్యోసాని దేగదా బ్రహ్మను భారదేక దైవజమానైసజాతిః మహాదేవత విద్మహే తత్పురుషాయ విద్మహే మహాదేవం తన్నో రుద్ర ప్రచోదయ. అదుమాశంకరాభ్య నీరాజనం దర్శయామి నమ సంభవే చ.
ఓం నమః. పదకవిత పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యులు జన్మించిన ఈ తాళ్లపాక గ్రామంలో స్థానిక గ్రామస్తులతో కలిసి ఈ మధ్యకాలంలో ఈవో గారిని కలవడం జరిగింది, తాళ్లపాక అభివృద్ధి చేయాలని చెప్పి. దాంట్లో భాగంగానే మొన్న ఇంజనీర్లు వచ్చి రోడ్డు విషయం చూసిపోయారు. నిన్న స్థానిక గ్రామస్తులందరూ కలిసి ఈ తాళ్లపాక చెరువును శుభ్రపరిచారు. ఈ సుందరీకరణలో భాగంగా శుభ్రపరిచినప్పుడు ఇక్కడ అనాదిగా ఆరు వందల సంవత్సరాల ముందు నుంచి ఉన్నటువంటి
ఇది అనాదిగా సిక్స్ ఆరు వందల సంవత్సరాల క్రితం నుంచే ఇక్కడ శివలింగం ఉన్నిందండి. ఈ శివలింగానికి అప్పుడు అన్నమాచార్యులు మొదట ఇక్కడే పూజలు చేస్తూ ఉన్నాడు. చూసిన తర్వాత మనకు వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై చెన్నకేశవ స్వామికి మారి అక్కడి నుంచి తిరుమలకి వెళ్ళాడు. కానీ మొదట స్టార్ట్ చేసింది అన్నమాచార్యులు ఇక్కడే స్టార్ట్ చేశారు. దీనిని కాలక్రమేణా కొద్దిగా శిథిలావస్థలోకి వెళ్ళింది. కానీ ఇప్పుడు తిరు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కోరుకునేది ఏంటంటే ఈ అన్నమా ఈ శివలింగాన్ని కొంచెం దేవాలయముగా ప్రతిష్ఠించి ఆ తర్వాత పక్కనే అన్నమాచార్యులని ఇక్కడే ఒక స్తూపం కన్నా పెద్దది నూట ఎనిమిది విగ్రహాలు రాస్తూ ఉన్నట్టు కవితలు రాస్తున్నట్టుగా రాస్తే చాలా బాగుంటుంది, చుట్టూ దానికి బాగుంటుందని నేను అందరికీ.